అందరికీ నమస్తే అండి, welcome to Jaipur pearls అండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఐటెంలో విక్టోరియా పాలిష్లో స్టడ్స్ అయితే ఉన్నాయండి. మంచి క్వాలిటీ ఉంది. ఇది గ్రీన్ స్టోన్ అండి, కాంబినేషన్ అయితే గ్రీన్ స్టోన్ ఉంది. బ్యాక్ సైడ్ అయితే స్క్రూ సిస్టమ్, అలాగే సపోర్టింగ్ రివిటింగ్ కూడా ఉంటుందండి. పుష్ బ్యాక్ వస్తుంది దీనికైతే పుష్ బ్యాక్ వచ్చిందండి. దీని ప్రైస్ వచ్చి 1200 రూపీస్, పేరు వచ్చి ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో పింక్ కాంబినేషన్ కూడా ఉందండి. దీని ప్రైస్ వచ్చి 1200 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. క్వాలిటీ అయితే బాగుంది. ఇందులో ఉన్న చుట్టూ స్టోన్స్ అన్ని కూడా మొజనైట్ స్టోన్స్ అండి ఇవి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. అలాగే పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఈ రెండు కాంబినేషన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది గ్రీన్, ఇది పింక్ అండి. పింక్ అంటే రూబీ పింక్ అండి. ఇది చాలా బాగుంది. ఇది ఏదైనా పేరు వచ్చి 1200 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. పెద్ద సైజ్ స్టడ్స్ కావాలనుకున్న వాళ్ళకి అయితే చాలా బాగుంటుందండి. అలాగే మీకు ఫ్రంట్కి పడిపోకుండా ఒక రివిటింగ్ కూడా ఇచ్చారు దీనికి సపోర్టింగ్గా. సో మీకు స్టడ్ అలా పట్టుకొని అయితే ఉంటుందండి. మీకు ఏమవుతుందంటే స్టడ్ మీకు ఇలా ఇట్లా ఓవల్ షేప్ ఉన్నది, ఇలా ఓవల్ షేప్లోనే ఉంటుంది. ఇది ఎలాగైనా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. పింక్ కలర్ అలాగే గ్రీన్, ఈ రెండు కాంబినేషన్స్ ఉన్నాయి. పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్ ఒకటే మోడల్ అండి. రెండు కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఏదైనా పేరు వచ్చి 1200 ఫ్రీ షిప్పింగ్ అండి. అలాగే మోజనైట్ స్టోన్స్ తోటి ఈ యొక్క చిన్న సైజ్ స్టడ్స్ ఇవి. వీటికి బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ వచ్చినాయండి. ఇది పేరు వచ్చి 700 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. చుట్టూ ఉన్న స్టోన్స్ కూడా వైట్ కూడా మోజనైట్ స్టోన్స్ అండి ఇవి.
లేకపోతే పైన నాలుగు ప్లేట్లు వేసి కింద ఐదు ప్లేట్లు వేస్తావా?
బ్యాక్ సైడ్ అయితే స్క్రూ సిస్టమ్ ఉంటుంది.
వచ్చేద్దా?
ఇది పేరు వచ్చి 700 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. మెహందీ పాలిష్ ఉంది. అలాగే స్టోన్ క్వాలిటీ అండి ఇందులో ఉన్నదంతా కూడా. ఈ స్టోన్ అలాగే మేకింగ్ క్వాలిటీ, స్టోన్ క్వాలిటీ అండి. సెంటర్లో అయితే గ్రీన్ స్టోన్ ఉందండి. ఇవి మోజనైట్ స్టోన్స్. అలాగే కింద పింక్ కలర్ హ్యాంగ్ అవుతుందండి. ఇది వస్తుంది. ఇది పేరు వచ్చి 950 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఇది డిస్కౌంట్ ప్రైస్ అండి ఇవి. బ్యాక్ సైడ్ అయితే స్క్రూ సిస్టమ్ వచ్చిందండి దీనికి. దీని ప్రైస్ వచ్చి 950 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఈ స్టోన్స్ అయితే మోజనైట్ స్టోన్స్ అండి. ఈవెన్ క్యారెట్స్ లెక్క వెయిట్ ఉంటుంది. మనకి ఇక్కడ వచ్చి హోల్సేల్ ప్రైస్ పడుతుంది కాబట్టి ఇది 950 rupees free shipping. Quality finishing అయితే ఫస్ట్ క్వాలిటీ అండి. ఇది మంచి క్వాలిటీ ఐటమ్.
950 free shipping. Next వచ్చి ఇది హెయిర్ యాక్సెసరీస్ అండి. హెయిర్ క్లిప్ ఇది. బ్యాక్ సైడ్ అయితే ఇలాగ పిన్ టైప్ ఉంటుంది, ఇట్లా పెట్టేసుకోవడం అండి. రెండు పొడుగ్గా కాళ్ళు ఉన్నాయి. లాకెట్లా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. పైన అయితే ఇలా హోల్స్ ఇచ్చాడు. అలాగే చేంజబుల్గా కూడా మీరు లాకెట్ కింద యూజ్ చేసుకోవచ్చు. ఇది హెయిర్ క్లిప్ అండి, హెయిర్ క్లిప్ కింద పెట్టుకోవచ్చు అండి. దీని ప్రైస్ అయితే 1900 ఉంది. మనం డిస్కౌంట్ చేసి 1500 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇక్కడ అన్నీ కూడా చిన్న చిన్న స్టోన్స్ వచ్చినాయండి. ఇవన్నీ కూడా మంచి క్వాలిటీ స్టోన్స్ ఉన్నాయి. అలాగే సెంటర్లో అయితే రూబీ స్టోన్ ఉందండి. ఓన్లీ వన్ పీస్ అవైలబుల్ ఉంది ఇది. 1500 ఫ్రీ షిప్పింగ్ అండి. మీరు లాకెట్ డిటాచబుల్ లాకెట్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు ఇది. అలాగే మీకు ఫిక్స్డ్గా లాకెట్ కింద కూడా వేసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చి 1500 ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసి వీటిని మదర్ పర్ల్స్ అంటారండి. ఇవి ఫుల్ రౌండ్ ఉంటాయి. ఇది మిక్స్ కలర్ ఉన్నాయి. ఇది నెక్ లెంత్ వస్తుంది. బీడ్స్ అయితే మంచి క్వాలిటీ అండి. వీటిని మదర్ పర్ల్స్ అంటారు. ఇది చైన్ వచ్చి 400 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. బ్యాక్ సైడ్ అయితే హుక్ ఉంటుంది. టేప్లో బ్యాక్ సైడ్ ఫిష్ హుక్ ఉంటుందండి. 400 రూపీస్ అండి. ఇది సింగిల్ లైన్ వస్తుంది, రెగ్యులర్గా యూజ్ చేసుకోవచ్చు. Free shipping. Next వచ్చి పగడాలతోటి ఒక చైన్ అయితే ఉంది. దీన్ని యూజ్ చేసినవన్నీ కూడా మంచి క్వాలిటీ పగడాలండి. తైవాన్ పగడాలు అంటారు ఇవి. కింద అయితే మ్యాంగో షేప్లో ఉన్న స్టోన్స్ ఇవి. సింగిల్ లైన్ యూజ్ చేసాం. పైన అయితే 3 లైన్స్ చైన్, అలాగే మధ్యలో మైక్రో గోల్డ్ ప్లేటెడ్ బాల్స్ అయితే వచ్చింది. ఈ డిజైన్ అయితే చాలా బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చి 2000 అండి. ఇది 3 mm సైజ్ పగడాలు వస్తాయి ఇక్కడ. సారీ, 2 mm సైజ్ పగడాలండి ఇవి. అలాగే micro gold plated balls use చేసాము. ఇవైతే మ్యాంగోస్ అయితే ఉన్నాయి.
బ్యాక్ సైడ్ అయితే హుక్ వస్తుంది దీనికి. హుక్ అలాగే అడ్జస్ట్మెంట్ రింగ్స్ కూడా పెడతామండి దీంట్లో. లెంత్ కూడా పెట్టుకోవచ్చు. ఇదైతే కనుక 19-18 ఇంచెస్ లెంత్ ఉంది. మనం ఇంకా లెంత్ కూడా కావాలంటే పెంచుకోవచ్చు. దీన్ని రింగ్స్ పెడతాము, కొంచెం లెంత్ పెంచుకోవచ్చు అండి. ఈ స్టోన్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. అలాగే పగడాలు వచ్చి 2 mm సైజు, ఇది కూడా 3 లైన్స్ వచ్చింది. దీని ప్రైస్ వచ్చి 2000 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. నేను చూపించిన ప్రోడక్ట్ నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ సెండ్ చేయండి. కింద అయితే సింగిల్ లైన్ పగడాలు, కొత్త షేప్లో వేసాం పగడాలు ఇవి. పైన అయితే 2 mm సైజ్ పగడాలు వచ్చినాయి. అయితే ఒక 4 చైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇట్లా ఉంటుంది. ప్రైస్ వచ్చి 2000 పడుతుంది. అలాగే ఇవి స్వరజ్కిలోనే లైట్ గోల్డ్ కలర్ అండి ఇవి. సైజ్ అయితే కనుక 6 into 8 mm size, 6 mm ఉంటుందండి. హైట్ అయితే 8 mm ఉంటుంది. బీట్స్ అయితే బాగుంటాయి ఇవి. రియల్ పర్ల్స్ కాదండి ఇవి, స్వరజ్కి బీట్స్ అంటారు ఇవి, నేచురల్ కాదు ఇవి. కానీ క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి, మంచి ఫినిషింగ్ ఉంటుంది ఇది. దీని ప్రైస్ అయితే కనుక 440 రూపీస్ అండి లైను. 440 rupees plus 50 rupees shipping అయితే ఉంటుంది ఎక్కడికైనా. లేదు ఫ్రీగా షిప్పింగ్ ఉన్న వాటితో పాటు కొంటే కనుక ఇవి మీకు తీసుకుంటే వీటికి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అలాగే లేదనుకుంటే వన్ లైన్కి అయితే ఫ్రీ 50 రూపీస్ షిప్పింగ్ ఉంటుంది. అబౌవ్ 1000 రూపీస్ పర్చేస్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. బీడ్స్ అయితే క్వాలిటీ మంచిది వస్తుందండి. ఇవి న్యాచురల్ పర్ల్స్ కాదు కానీ దానికంటే కూడా మంచి అందంగా ఉంటాయి ఇవి బీడ్స్ ఇవి. మీరు ఒక 2 లైన్స్ 3 లైన్స్ ఇట్లా స్టెప్ కింద చేసుకోండి.
అయిపోయిందండి మేడం గారు. సరే.
3 లైన్స్ ఇలా స్టెప్ కింద పెట్టుకుంటే చాలా మంచి లుక్ వస్తుంది. లేదు 2 లైన్స్ ఇది పెద్దగా అవుతుంది అనుకుంటే 2 లైన్స్ చేసుకోవచ్చు. అంటే ఇది లెంత్ అయితే 15 ఇంచెస్ లెంత్ ఉంటుంది. మీరు 3 లైన్స్ తీసుకొని 2 లైన్స్ చేసుకుంటే లెంత్ కూడా ఎక్కువ వస్తుంది. లేదు 2 లైన్స్కి మీకు బ్యాక్ సైడ్ తాడు పెట్టుకుంటే సరిపోతుందండి. బీడ్స్ క్వాలిటీ అయితే చాలా బాగుందండి.
ఉంది కదా మేడం, 3 లైన్స్
ప్రైస్ అయితే లైన్ 440 రూపీస్ అండి లైన్ కాస్ట్ వచ్చేసి.
ఉంది. సైడ్
అలాగే మీకు ఒక 50 రూపీస్ అయితే షిప్పింగ్ ఉంటుంది ఒక లైన్కి. అబౌవ్ 1000 రూపీస్ వరకు పర్చేస్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి.
సరిపోదండి.
వైట్ కలర్ స్టోన్ పెట్టారు కదా రాజు
వన్ లైన్ కాస్ట్ వచ్చి 440 రూపీస్. అలాగే రియల్ పర్ల్స్లో
ఎంత లెంత్ వస్తుందో దాన్ని బట్టి ఇది పెట్టు చూడు, దారం పెట్టుకుని
ఇది 9 to 10 mm size అండి పర్ల్స్ ఇవి. ఇది ఫ్రెష్ వాటర్ పర్ల్స్ అంటారు. ఓన్లీ 2 లైన్స్ అవైలబుల్ ఉన్నాయి. పెద్ద సైజ్ ఇది 9 mm నుంచి 10 mm వరకు ఉంటుంది.
సరిపోద్ది. ఆ లైన్ వేసేస్తే.
సైజ్ అయితే 9 to 10 mm అండి. ఇది లైన్ కాస్ట్ వచ్చి 8000 రూపీస్ పడుతుందండి. ఇది ఫ్రెష్ వాటర్ పర్ల్స్ ఇవి, రియల్ పర్ల్స్ అండి ఇవి. ఒరిజినల్ క్వాలిటీ ఉంది. ముత్యాలకైతే సర్టిఫికేట్ కూడా వస్తుంది దీనికి. మీరు సింగిల్ లైన్ వేసుకున్నా కూడా ఇది చాలా బాగుంటుందండి. ఇక్కడ ఒక మిక్స్ కలర్ వచ్చింది, దీని బ్యాక్ సైడ్కి వేసేయచ్చండి.
మామ కీసండి.
దీని ప్రైస్ వచ్చి 8000 రూపీస్ పడుతుందండి వన్ లైన్. ఇది 15 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. ముత్యాలు అయితే లైఫ్ గ్యారెంటీ ఉంటుందండి. వీటికి సర్టిఫికేట్ కూడా వస్తుంది. ఒరిజినల్ పర్ల్స్ అండి ఇవి. సైజు కూడా బాగుంది. ఇది 2 లైన్స్ అలాగే సింగిల్ లైన్ అయినా చాలా బాగుంటుందండి. ఇదైతే 2 లైన్స్ పర్ల్స్ ఇవి. 2 లైన్స్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. వీటి ప్రైస్ వచ్చేసి 8000 రూపీస్ అండ్ లైన్. సింగిల్ లైన్ తీసుకున్నా బాగుంటుంది. సింగిల్ లైన్ కాస్ట్ 8000 ఉంది. లెంత్ అయితే 15 ఇంచెస్ ఉంటుందండి. వీటికి సర్టిఫికేట్ కూడా వస్తుంది. ముత్యాలు అయితే న్యాచురల్ పర్ల్స్ అండి ఇవి, ఒరిజినల్ ముత్యం ఇది. సైజ్ అయితే 9 to 10 mm size ఉంటుంది. ఓన్లీ 2 లైన్స్ అవైలబుల్ ఉన్నాయండి. క్వాలిటీ అయితే నెంబర్ 1 ఉంది ఇది. ఒకవేళ నచ్చితే కనుక ఇది ఇలాగ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ సెండ్ చేయండి. Thank you అండి.